ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. నా ప్రియులారా, మీరందరూ బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతిదినము మా కుటుంబముగా మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ పరమ తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాం. ఆ, మీరందరూ బాగున్నారని మేము ఆశిస్తున్నాం. మేము చాలా బాగున్నాం. ఈ ఉదయకాల సమయంలో మరి ఆ, చాలామంది అడుగుతున్నారు, నా యొక్క సాక్ష్యమును ఆ, పంచుకోవాలని అడుగుతున్నారు. ప్రియులారా, నేను ఒక్కొక్కరితో పంచుకోలేకపోతున్నాను కాబట్టి ఇదిగో ఈ మీడియా ద్వారా, ఆ, యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావాలని నేను ఆశపడుతున్నాను. ఆ, దేవునికి వందనాలు కలుగును గాక. మన దేవుడు సర్వశక్తి కలిగిన వాడు, గొప్పవాడు, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేసేటువంటి మన యేసుక్రీస్తు వారు ఎంతైనా నమ్మదగినటువంటి మన దేవుడు. అయితే నా కుటుంబ నేపథ్యంలో నా జన్మ ద్వారా, నేను పుట్టుక ద్వారా నా తల్లి నా తండ్రి యేసు ప్రభును విశ్వసించినారని నాకు నా తల్లి నా తండ్రి చెప్పడం జరిగింది. అయితే నేను పుట్టడము ద్వారా నా పుట్టుకతో ఏం జరిగింది అంటే, నాకు ఏదో ఒక అనారోగ్యం ఉందని చెప్పేసి మా తల్లి నా తండ్రి ఎక్కడెక్కడికో తింపారు, ఏమేమో చేశారంట. కానీ నా ఆరోగ్యము బాగుపడలేదు ప్రియులారా. దాన్ని బట్టి ఎవరో ఒకరు మాకు తెలిసిన వారు, మా బంధువులు యేసు ప్రభును పరిచయం చేసినప్పుడు, యేసు ప్రభును ఆ, నా కుటుంబానికి పరిచయం చేసినప్పుడు నా తల్లి నా తండ్రి యేసు ప్రభును విశ్వసించడం జరిగింది. అయితే విశ్వసించిన తర్వాత యేసు ప్రభు ఆ, రక్షణలో వారు రక్షింపబడ్డారు, బ్యాప్టిజం తీసుకున్నారు. నేను ఎదుగుతున్న క్రమంలో ఎన్నో శోధనలు, ఎన్నో సమస్యలు నాకు వచ్చినాయి. అయితే ఆ నా తల్లి క్రమముగా మా ఇరువురిని, నన్ను నా సహోదరుని పెంచడం జరిగింది. మా చిన్న పాక, చిన్న పూరి గుడిసెలో మేము జీవిస్తుండేవారు. మా నాన్న సింగరేణి ఉద్యోగి. అయితే అతను ఉద్యోగము చేస్తున్నటువంటి క్రమంలో కుటుంబంలో ఆశీర్వాదము లేదు, కుటుంబంలో ఇంట్లో ధనము లేదు. ఏ రోజు భోజనం ఆ రోజుకే సరిపోయే రీతిగా జీవిస్తున్నటువంటి ఆ దినాలలో అయితే యేసు ప్రభును విశ్వసించడం ద్వారా మా కుటుంబంలో, అంటే మా గ్రామంలో ఏం చేశారంటే, మేము క్రైస్తవులము గనుక మా కుటుంబాన్ని మా గ్రామస్తులు, అదేవిధంగా మేము ఆ ఆ రక్షణ రాకముందు ఉన్నటువంటి ఆ యొక్క ఆ కులము నుండి మమ్మల్ని వెలివేశారు. అయితే వెలివేసినప్పుడు నా తల్లి విశ్వాసముతో ప్రార్థన చేసి, విశ్వాసముతో జీవిస్తూ బ్రతుకుతూ యేసు ప్రభును విశ్వసిస్తూ జీవిస్తున్నటువంటి క్రమంలో ప్రియులారా, మా గ్రామస్తులందరూ కూడా, మా కులం వారందరూ కూడా మమ్మల్ని వెలివేశారు. చివరిగా మా మా బంధువులు కూడా వారి ఉన్నటువంటి స్థలంలో వారి ఇంటి ముందు, అంటే మా ఇంటి ముందు నుంచి వారు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని మమ్మల్ని ఆ ఇంటిలో ఉండకుండా బయటకు పంపించారు. అయితే నా తండ్రి విశ్వాసముతో ఒక చిన్న పూరి గుడిసెలో ఉంటూ ఒక ఇల్లును కట్టుకోవడం జరిగింది. చిన్న పాకను కట్టుకున్నాం.
అయితే ఆ పాకలో నివసిస్తున్నప్పుడు ఆ గ్రామస్తులందరూ కూడా ఆ మా మా వారందరూ కూడా వెలివేసినారు, మా బంధువులు వెలివేసినారు, మా రక్త సంబంధికులు వెలివేసినారు, మమ్మల్ని ఏమీ లేదని చెప్పినప్పుడు మా అమ్మ విశ్వాసముతో దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించడం ప్రారంభించింది. ఆ రీతిగా ఎదుగుతున్నటువంటి క్రమంలో ప్రియులారా, ఇదిగో నేను యవ్వన దశలోకి వచ్చాను. నా చదువులో నా చదువులో నా తండ్రి నా తల్లి నాకు సహకరిస్తూ ఇదిగో ప్రతి వారము ఆదివారము, నా చిన్నతనం నుండే ఆ దినాలలో సండే స్కూల్ మాకు లేదు, కానీ ఆదివారము రాగానే నా తల్లి నా తండ్రి నా తన్ నా సహోదరుని మందిరానికి నడిపించేవారు, మందిరానికి వెళ్ళాలని చెప్పేవారు. వెళ్ళకపోతే మా తల్లి నా తండ్రి నన్ను కన్నటువంటి నా తల్లి నా తండ్రి నా సహోదరుని దండించేది, కొట్టేది, నన్ను కొట్టేది, మందిరానికి తీసుకువెళ్ళేది. ప్రియులారా, ఆ రీతిగా ఎదుగుతున్నటువంటి క్రమంలో ఇదిగో ఎన్నో ఎన్నో ఇబ్బందులు. నాకు క్రికెట్ అంటే ఇష్టము, నా సహోదరుని క్రికెట్ అంటే ఇష్టము. మేము ఆ రీతిగా మేము బయట తిరుగుతున్నప్పటికీ కూడా మందిరంలోకి వెళ్ళడానికి నా తల్లి మమ్మల్ని తీసుకొని వెళ్ళేది. ఆ రీతిగా మమ్మల్ని విశ్వాసములో విశ్వాసములో కడుతూ కడుతూ వచ్చింది. అయితే మా ఇంటిలో ఆ దినాలలో కరెంటు లేదండి. ఈ దీపం పెట్టుకొని, ఆ క్రొవ్వొత్తి పెట్టుకొని, లేదా కిరోసిన్తో దీపమును వెలిగించేవారం. ఆ రీతిగా దీపమును వెలిగించుకున్నప్పుడు ప్రతిరోజు సాయంకాలము మా తల్లి నా ముందు కూర్చుండి, నా సహోదరుని ముందు కూర్చుండి వాక్యాన్ని చదివించి ఆ వాక్యాన్ని మాకు చెప్పి ప్రార్థించేది. ఇదిగో నా తల్లి ఒంటరిగా ఉన్నప్పుడు మోకాళ్ళ ప్రార్థన చేస్తూ అక్షరము రానటువంటి బిడ్డ గంటలు గంటలుగా ప్రార్థించినటువంటి నా తల్లి. నా తండ్రి కూడా ఉద్యోగము చేస్తూ, ఆయన సింగరేణి డ్యూటీ చేస్తూ కూడా ఇంటికి వచ్చి ఆ సెకండ్ షిఫ్ట్ అయితే అర్ధరాత్రి వచ్చి ప్రార్థించేవాడు, నైట్ షిఫ్ట్ అయితే వెళ్ళే ముందు ప్రార్థించుకునేవాడు. ఇదిగో ఆ ప్రార్థన మా కుటుంబాన్ని నన్ను ఈ రీతిగా బ్రతికిస్తుంది ప్రియ సహోదరుడా సహోదరి. అయితే ఈ దినమున నా తల్లి నా తండ్రి లోకంలో లేరు. నా తల్లి లోకమును విడిచింది, నా తండ్రి కూడా దేవుని పిలుపందుకొని ఈ లోకమును విడిచినారు ప్రియులారా. అయితే నేను నా ఉద్యోగరీత్యా కావచ్చు, నేను ఎదుగుతున్న క్రమంలో నా టెన్త్ క్లాస్ వరకు నా గ్రామంలో నేను చదువుకున్నాను. అయితే మా కుటుంబంలో ఈ యొక్క ఈ కులము మతము ఆ ఆచారాలు ఉన్నప్పుడు మా వారు ఏం చేసేవారంటే, దేన్ని విగ్రహారాధన చేయకుండా ఉన్నప్పుడు వారు ఏం చేసేవారంటే, మా వెలివేశారని చెప్పాను కదా, ఆ వెలివేసిన క్రమంలో భయంకరమైన శోధనలు అనుభవించినారండి. గ్రామంలో మాకు అగ్నిని ఇచ్చేవారు కాదు, నిప్పునిచ్చేవారు కాదు, నీటినిచ్చేవారు కాదు. మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఆ స్థలాన్ని వారు వదిలిపెట్టి వెళ్ళేవారు. ఎవరైనా మాతో మాట్లాడితే వారిని శిక్షించేవారు, వారికి ఆ పనిష్మెంట్ ఇచ్చేవారు, వారికి కులము తప్పు అని పెట్టేటువంటి వారు. ఆ సందర్భంలో ఎవరు కూడా మమ్మల్ని చేరదీసేవారు లేరు, ఎవరు మమ్మల్ని ఆదరించేవారు లేరు, ఎవరు మా కొరకు మా యోగక్షేమాలు అడిగేవారు లేరు ప్రియ సహోదరులారా. కానీ విశ్వాసముతో మా గ్రామంలో విశ్వాసులు, మా తల్లి తండ్రి ప్రార్థిస్తుండగా ఒక దినమున అద్భుతమైనటువంటి ఆ దేవుని యొక్క అగ్ని మా పైకి రావడం జరిగిందండి. ఎలా అంటే మా గృహములో ఆ గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలందరూ ఆ ఉపవాస ప్రార్థన పెట్టుకున్నారు. ఆ ఉపవాస ప్రార్థన చేస్తున్నటువంటి క్రమములో మా గ్రామస్తులందరూ బయట నిలబడి చూస్తున్నారు, వీరు ప్రార్థిస్తున్నారు. ఇంటిలో పరిశుద్ధాత్మ అగ్ని ఆ గృహం పైకి దిగి వచ్చింది. ఆ గృహము నుండి భయంకరమైన మంటలు బయటికి వెళుతున్నాయి. వారంతా కూడా ఏం చేశారంటే ఆ నీటిని తీసుకొని ఆ ఇంటి పైన పోసి ఆర్పేయడానికి వారు వస్తున్నారు. కానీ ఈ గృహంలో ఉన్నటువంటి వారికి ఏమీ తెలియదండి. వీరు ప్రార్థన చేస్తున్నారు. అయితే ఆ సమయంలో ప్రియులారా, ప్రార్థన ముగించినారు. ప్రార్థన ముగించుకొని బయటికి వచ్చినారు. బయటికి రాగానే వారంతా నీళ్లు పోస్తున్నారు మా ఇంటి పైన, మా పాక గృహము. అయితే మా తల్లిని అడుగుతున్నారు వారు, మీ ఇంటిలో విపరీతమైన మంటలు వస్తున్నాయి, ఏం జరుగుతుంది అంటే మా అమ్మ చెప్తుంది, ప్రియులారా మేము ప్రార్థన చేస్తున్నాం, మా దేవునికి మేము ప్రార్థన చేస్తున్నాం, పరిశుద్ధాత్మ అగ్ని మా గృహం పైకి వచ్చింది, మమ్మల్ని తాకుతుంది కనుక మాకు మాకు ఆనందం కలుగుతుంది, మీకు మంటలు కలుగుతున్నాయని చెప్పింది. ప్రియులారా, ఆ రీతిగా మా గృహములో ఆ దినము నుండి పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయడం ప్రారంభించినాడు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యములు చేయడం ప్రారంభించినాడు. ఇదిగో అట్లా మా తల్లి నా తండ్రి ప్రార్థన ద్వారా, మా సంఘ సేవకుల ప్రార్థన ద్వారా, మా విశ్వాసుల ప్రార్థన ద్వారా ఇదిగో ఈ దినమున కట్టబడి మీ ముందు ఈ రీతిగా సజీవ సాక్షిగా నేను నిలబడినాను. అయితే ఈ దినమున నా తల్లి తండ్రి లేరు ప్రియులారా. నా ప్రియమిత్రుడా, నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు అనుకుంటున్నావేమో ఈ సాక్ష్యం బాగానే ఉంది, నా కొరకు ప్రార్థించేవారు ఎవరు లేరనుకుంటున్నావేమో, లేదా నా కొరకు విజ్ఞాపన చేయవారు ఎవరు లేరనుకుంటున్నావేమో. కానీ నీ దేవుడైన యెహోవా, నీ దేవుడైన యేసుక్రీస్తును ఆరాధిస్తున్న దేవుడు నీ కొరకు, నీ పరిస్థితులన్నింటి కొరకు ఆయన ఒక్కసారి సిలువ మరణము పొంది నీ భారములన్నీ ఆయన పైన వేసుకొని నిన్ను ప్రేమించడానికి ఇష్టపడుతున్నాడు. నా కుటుంబాన్ని ప్రేమించిన ఆ యేసుక్రీస్తు, నా కుటుంబాన్ని ప్రేమించినటువంటి ఆ యేసయ్య నిన్ను ప్రేమించడానికి ఇష్టపడుతున్నారు. రా, ఆయన ఎద్దుకు రా, ప్రార్థించు. యేసయ్యా నన్ను క్షమించయ్యా, నా ఆదరణ ఆదరణ లేనిటువంటి నేను ప్రభువా నువ్వు ప్రార్థించు. ప్రియుడా, నువ్వు ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే, నేను నమ్మిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు, నీకు కూడా విడుదల ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఇదిగో మరి వస్తావా ఆయన యొద్దకు? నువ్వేదో వ్యక్తిగా నా యొక్క మాటలు విని నువ్వు ఆనందపడుతున్నావేమో, అలా ఆనందపడడానికి వీల్లేదు. నేను నమ్మిన దేవుని నువ్వు విశ్వసించు, ఆయన యొద్దకు రా, ఆయన నాకు చేసిన కార్యాలు నీ జీవితంలో చేస్తాడు. ఇదిగో నా అనారోగ్యముతో నన్ను దేవుని యొద్దకు తీసుకొచ్చారు. ఈ దినమున నాకు అనారోగ్యం లేదు, సంపూర్ణమైన ఆరోగ్యముతో నేను జీవిస్తున్నాను.
కనుక ప్రియమిత్రుడా, ప్రియ సహోదరుడా, సహోదరి, చేతులు జోడించి మిమ్మల్ని అడుగుతున్నాను. నువ్వు వేదనలో ఉన్నావా? నువ్వు బాధలో ఉన్నావా? నువ్వు సమస్యలో ఉన్నావా? నువ్వు ఇరుకులో ఉన్నావా? నిన్ను ఆదరించేవారు ఈ లోకంలో లేరనుకుంటున్నావా? నిన్ను ప్రేమించేవారు ఎవరు లేరనుకుంటున్నావా? రా, సమస్తం ఆయన యొద్ద దొరుకుతుంది. నీకు నిత్య జీవం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, నీకు తండ్రిగా ఉండడానికి. ఇదిగో ఈ లోకంలో నువ్వు ఏమి ఎవరినైనా మీరు చూడండి, దయతో దేవుణ్ణి తండ్రి అని పిలిచే అధికారము, ఆధిక్యత ఎవరికి లేదండి. కేవలము యేసుక్రీస్తు మాత్రం ఆయన సిల్వలో ప్రాణము పెట్టి, ఆయన రక్తమును చిందించి, ఇదిగో నిన్ను ప్రేమించడానికి ఇష్టపడుతూ నువ్వు తండ్రి అని పిలవడానికి నీకు ఆధిక్యత ఇచ్చినాడు. కనుక ఆయన యొద్దకు వస్తే నా దేవుడైనటువంటి, నీ దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారు నిన్ను బాగు చేసి, నిన్ను స్వస్థపరిచి, ఆయన ఈ లోకంలో నిన్ను బలమైన యోధునిగా నిలబెట్టగలుగుతాడు. కనుక ఈ కొద్ది సాక్ష్యమును మీరు అంగీకరించి విశ్వాసముతో ముందుకు సాగి ఆయన సన్నిధిలో బలవంతులుగా, విజయవీరులుగా నిలబడాలని ఆశపడుతూ ఈ కొద్ది సాక్ష్యం ముగిస్తున్నాను. Thank you, thank you very much. Thank you one and all. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహిమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ఈ సమయంలో ప్రభువా. ఇదిగో మీరు నన్ను ప్రేరేపించి నాకు ఇచ్చినటువంటి ఈ కొద్ది సాక్ష్యమును ప్రభువా నీ జనులతో, నీ ప్రజలతో పంచుకున్నాను. దయతో ప్రభా వారి హృదయంలో కార్యము జరిగించండి. ఆదరణ లేని వారికి ఆదరణ కలిగించి, అయా నమ్మ ప్రభా, నెమ్మది లేని వారికి నెమ్మది కలిగించి మీరు మహిమ పొందుకోమని, ఇదిగో మహిమ ఘనత ప్రభావాలు మీ నామానికి అర్పిస్తూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో ఈ కొద్ది ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి.